హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మా మమ్మీ మీకు పూలు కోసి చూపిస్తుంది చూడండి. మా కింద గార్డెన్లో కనకాంబరాలు అంతా చాలా పూస్తాయండి. ఓ మాకు అసలు మేము రోజు కొయ్యలేము, అసలుకి వదిలేస్తుంటాము. ఎలీడియమ్స్ ఇత్తనాలకి మా మమ్మీ తీసి పెడుతున్నారు చూడండి. మా మమ్మీ చాలాసార్లు వేసారండి వాటిల్ని. చిన్న చిన్న చెట్లు వస్తున్నాయి, అందుకని జాగ్రత్తగా తీసి పెడతారు. కానీ అవి ఎప్పటికి కానీ పెరగవు, ఎప్పుడుకో అసలు అట్లానే ఉంటాయి. ఇత్తనాలు అయితే చెట్లు వచ్చేస్తాయి కానీ అవైతే అసలుకి పెరగవండి. కనకాంబరాలు అయితే మేము అసలు కొయ్యలేము, కొయ్యలేనన్ని పూస్తుంటాయి. సర్లే ఇంక మా మమ్మీ ఈరోజు తీద్దా కోద్దాంలే తీద్దాం వీడియో అనేసి కోస్తా ఉన్నారు. జాంకాయలు కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయి చూడండి. చెట్లంతా అసలు ఎండలకి బాగా ఎండిపోతున్నాయి. మా పప్పోడు చూడండి, ప్రతి ఒక్క వీడియోలో మా పప్పోడు అయితే దగ్గరే ఉండాలి. వాడి కిందకు పోవాలంటే అసలు చాలా ఇష్టం అండి. ఇవి కుండీల్లో చెట్లు ఉన్నాయి, అంతా క్రోటన్స్. ఎన్ని నీళ్ళు పోసినా ఎండిపోతున్నాయి చెట్లు అయితే. వాటికైతే వర్షం పడితే కానీ మనం ఎన్ని నీళ్ళు పోసినా వేస్ట్. చూడండి మా పప్పోడికి అసలు కిందకి వెళ్తే అసలు ఆకి వాడైతే పైకే రాడండి. చాలా బాగా ఇష్టము, ఏం ఆడతాడోను. ఏంది వీడియో మసగ్గా వస్తుంది, సాయంత్రం టైంలో తీసినందువల్ల ఏంటో వీడియో అయితే మసగ్గా ఉన్నట్టుంది. ఒక్కో దగ్గర బాగుంది, ఒక్కో దగ్గర మసగ్గా ఉంది. పూలు చాలా పూస్తాయి. ఇక్కడైతే చెట్లు అయితే చాలా ఉన్నాయండి, కానీ ఈ ఎండలకు అన్నీ చనిపోతున్నాయి. వీడి ఆటలు చూస్తే నాయన ఏం ఆడతాడో వీడు. చాలా పూలు ఉన్నాయి. మా మమ్మీ చాలాసేపుగా వస్తున్నారండి. అవి అల్లే లోపల ఉంటుంది మాకు. ఎన్ని పూలు ఉన్నాయో చూడండి. మళ్ళీ లోపలికి కూడా వేస్తున్నారు మా మమ్మీ. ఇక్కడ సపోటా చెట్టు అండి, పిందెలేస్తుంది బాగా. మాకైతే కోతులండి ఉంచవు, కానీ మా పప్పోడు ఉన్నాడు కాబట్టి ఇప్పుడైతే జాంకాయలు అన్నీ ఉంటున్నాయి. అంతకు ముందుగానైతే అస్సలు ఉండేదే లేదు కోతుల వల్ల. జాంకాయలు కూడా చాలా ఉన్నాయండి. మాకు రెండు చెట్లు ఉన్నాయి, ఒకటి రెడ్డు, ఒకటి పింకు. ఒకటి రెడ్ కాదండి, ఒకటి పింకు, ఒకటి వైటు, రెండు జామ చెట్లు.
సపోటా చెట్టు అయితే చాలా అసలుకి ఫ్లవరింగ్లో చా ఫ్లవరింగ్ ఉంది, చాలా ఉంది. ఇంకా అవన్నీ ఎన్ని కాయలు వస్తాయోను. కింద అయితే చాలా చెట్లు ఉన్నాయి, మిరప చెట్లు అన్నీ ఉన్నాయి. కానీ ఎండలకు కొన్ని చచ్చిపోతున్నాయి, కొన్ని బతుకుతున్నాయి. ఇంకా మా అమ్మ అక్కడ ఎంతసేపు ఉన్నా మా పప్పోడు అక్కడి నుంచి కదలడండి, వాడు ఆడుతూనే ఉంటాడు. పాపం వాడు కూడా ఎండలకి నీరసపడిపోతున్నాడు. అప్పటికి వాడికి మజ్జిగ అన్నం పాలు అన్నీ ఎక్కువ పెడతాం మేము, అయినా కానీ నీరసపడిపోతున్నాడు. చూడండి వీడియో ఏంటో చీకటిగా ఉంది. మమ్మీ ఇంక పూలన్నీ కోస్తా ఉన్నారు, ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. ఊరినైనా దీంట్లోకి ఇంకా మేము మల్లెపూలు వస్తాయండి, మల్లెపూలు తీసుకొని అల్లుకుంటాము. రోజు వస్తాయి మాకు మల్లెపూల సీజన్ అంతా వస్తుంటాయి. ఇంకా అవి తీసుకొని అల్లుకుంటాం. చూడండి అసలుకి ఎట్లా ఆడుతున్నాడో. ఈ వీడియో మా పిన్ని వాళ్ళ పాప తీసింది, అందువల్ల ఏదో ఏదో ఇగా ఉంది వీడియో అయితే. అదే ఉంటే అట్లానే వస్తుంది అక్క అని చెప్పింది. చూడండి జాంకాయలు. మా మమ్మీ పని అయిపోయిందండి ఈ పూలన్నీ కోసేసరికి.